నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు కార్యక్రమంలో భాగంగా నగరంలోని అగ్రహారంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అర్హులైన పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలతో తమకు ఎంతో మేలు జరిగిందని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
మీ మిమ్మల్ని చూ చూసింది టీవీల్లోనో ఎక్కడో చూశాను కానన్నా, ఈరోజు ప్రత్యక్షంగా ఈ స్టేజ్ మీద మిమ్మల్ని చూస్తున్నందుకు నా ఆనందం నేను చెప్పుకోలేకపోతున్నానన్న. అన్న, ఈ రోజున నేను గడప గడపకి ప్రోగ్రాం వచ్చినప్పుడన్నా మా వాసన్న గారు మీకు ఏమే ఏమేమి సహాయం కావాలమ్మా అని మమ్మల్ని అడిగినప్పుడు, అన్న మాకు ఏ మాకు సొంత ఇల్లు అనేది లేదన్నా, నా కల అదేనన్నా అని మేము చెప్పినప్పుడు భరోసా పత్రం ఇచ్చి, అమ్మ మీకు ఖచ్చితంగా ఇంటి స్థలం వస్తుంది అని మాకు భరోసా ఇచ్చారన్న. ఆ భరోసా పత్రాన్ని పైసా ఖర్చు లేకుండా రిజిస్ట్రేషన్ చేయించి మరి మాకు ఇచ్చారన్న మీరు. అందుకు మేము ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలమన్నా? మా నిరుపేదలందరి పాలిట దేవుడన్నా మీరు అంటారన్నా. విద్యతో పాటుగా అన్నా మీరు మా పిల్లలకి ఆరోగ్యం కోసం మంచి పౌష్టికాహారాన్ని అందిస్తున్నారన్నా. మధ్యాహ్న భోజనం ద్వారా అన్న మా పిల్లలకి చిక్కీలు అన్న, అదేవిధంగా ఉడకబెట్టిన గుడ్డన్న, రాగి జామన్న, చెప్పుకుంటూ పోతా ఒకటా రెండా అన్న మీరు చేసిన మేలులు మా పేదవాళ్ళ కష్టాలను మీరు తీర్చారన్న, మీరు మా దేవుడు అన్న. అన్న అన్న నేను నాలుగు లక్షల రూపాయలు విలువ చేసే ఈ పట్టాను రిజిస్ట్రేషన్ చేసి మరి నాకు అందించారన్న. అంతేకాకుండా ఆ స్థలంలో నేను ఇల్లు కట్టుకోవడానికి రెండు లక్షల ముప్పై వేల రూపాయలు సహాయం చేశారన్న, ఉచితంగా అన్న. అమ్మఒడి ద్వారా అమ్మఒడి పథకాన్ని పొందానన్న. నా కుటుంబానికి మా ఆయనకు వాహన మిత్ర వచ్చిందన్న. ఇలా నేనొక్కదాన్నే ఇన్ని పథకాలను పొందానన్న. నాలాంటి నిరుపేదలు ఎంతో మంది ఎన్నో పథకాలను పొందారన్న. అలాంటి పథకాలను ప్రవేశించిన మీకు ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలుగుతామన్నా? అన్నా మీ మీరే మళ్ళీ మాకు సీఎంగా రావాలన్నా. మేము మా మా మహిళలందరి తరపు నుంచి మిమ్మల్ని మేము సీఎంగా గెలిపించుకుంటాం.
అన్నా, నాకు ఇప్పటికీ సొంత ఇల్లు లేదు. మీ ద్వారా నా సొంత ఇంటి కల నెరవేరింది. వాసన్న గడప గడపకు కార్యక్రమంలో వచ్చినప్పుడు చెప్పాం, మాకు ఇచ్చిన మాట నెరవేరిందని ముప్పై మూడవ డివిజన్ చెందిన శివపార్వతి చెప్పారు. నాకు ఇచ్చిన స్థలం విలువ ఆరు లక్షలు, పైగా ఇల్లు కూడా కట్టించి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నారు. ధన్యవాదాలు అన్నా. నేను ఒంటరి మహిళను, నాకు భరోసా కల్పించారు. నాకు ఇద్దరు పిల్లలు.
నేను ఒంటరి మహిళ, పెన్షన్ తీసుకుంటున్నాను.
కూడా ఇస్తామన్నారు. ఈ రోజు అందించండి అన్న అంటే నీకు సంతోషంగా అందిస్తానమ్మా అని చెప్పారు. ఆ వాసన్న మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం సొంత ఇంటిని తీసుకొచ్చారు ఒంగోలు పట్టణానికి. అదేవిధంగా ఈరోజు ఆరు లక్షల రూపాయల స్థలాన్ని మనం నాకు అందించారన్న. మీరు అందించడమే కాకోకుండా ఒక రూపాయి ఖర్చు లేకోకుండా మాకు రిజిస్ట్రేషన్ చేయించి, రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఇల్లు కూడా కట్టిస్తామని భరోసా ఇచ్చారన్న మాకు. అందుకు మరలా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నా. అన్న, నేను డ్వాక్రా గ్రూప్లో సంఘంలో ఉన్నానన్న. సాయి లక్ష్మీ స్వశక్తి సంఘం మాది. ఆ సంఘంలో నవరత్న పథకాల్లో భాగంగా నాలుగు విడతలుగా నేను వైఎస్ఆర్ ఆసరా లబ్ధి పొంది ఉన్నానన్న. సున్నా వడ్డీ లబ్ధి పొందాను. మరలా నాకు ఈ రోజున నేను ఒక ఒంటరి మహిళగా పోరాడుతున్న సమయంలో నాకు ఇంత భరోసానిచ్చారన్న మీరు. భర్త లేరన్న నా దగ్గర, నేను ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని పోషించుకుంటూ ఉంటున్నాను. నాకు ఇంతటి అవకాశాన్ని, ఇంటి స్థలాన్ని ఇచ్చే ఇచ్చి నాకు సంతోషాన్ని కలిగించారన్న. ఒంటరి మహిళగా నేను ఈ రోజు నెల నెలకి మూడు వేల రూపాయల పెన్షన్ అందుకుంటున్నానన్నా. నేను పెన్షన్ అందుకుంటూ నాకు సంఘంలో రెండు లక్షల రూపాయల రుణాన్ని తీసుకున్నాను. రెండు లక్షల రుణం ద్వారా ఒక పిండి మరని ఏర్పాటు చేసుకొని పిండి వేసుకుంటూ నా పిల్లలిద్దరిని పోషించుకుంటూ మరలా ఆ తద్వారా వచ్చిన ఆదాయాన్ని పిల్లలతో పోషించుకుంటున్నానన్నా. నాకు ఐదు వేల నుంచి పిండి మర ద్వారా ఆరు వేల రూపాయల ఆదాయం పొందుతున్నానన్నా నేను.